Hello friends, welcome to Tech Pe. ప్రతి ఒక్కరి ఇంట్లో ఉండవలసిన ఈ వస్తువు అన్నమాట. అది ఆల్రెడీ మీరు thumbnail చూసుంటారు. సో దీని గురించి ఇంకా ఎలాబరేట్గా చెప్తాను, అసలు ఎందుకు ఉండాలి, దీని ధర ఎంత, పూర్తి వివరాలు మనం వీడియో చూద్దాం. వీడియో స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. Welcome back friends. ఇప్పుడు దాకా వీడియోని లైక్ చేయకపోతే లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల వీడియో చాలా మందికి చేరువుతుంది. అంతేకాకుండా ఈ వీడియో వాట్సాప్, ఫేస్బుక్, ఇన్స్టాలో ఫార్వర్డ్ చేయడం వల్ల వాళ్ళు కూడా ఎంతో కొంత ఉపయోగపడుతుంది అనమాట. మ్యాటర్లోకి వస్తే కనుక రీసెంట్గా నేను ఫ్లిప్కార్ట్లో ఒక లైట్ అయితే కొన్నానమాట. ఇది సాధారణ లైట్ అయితే కాదు, చాలా చాలా ఉపయోగపడే లైట్ అనమాట. సో చూస్తారు కదా, ఇప్పుడు మీరు చూస్తే కనుక స్క్రీన్ మీద కనిపిస్తుంది ఆటో ఆన్. చూసారా, ఇది వచ్చేసరికి ఆటో ఆన్ అనమాట దీని పేరు. ఇది చాలా చాలా మంచి లైట్ అనమాట. ప్రతి ఒక్కరి ఇళ్లలో ఉండవలసిన లైట్. దీనికి ఉన్న ప్రత్యేకతలు, దీనికి ఉన్న స్పెషాలిటీ అంటే ప్రత్యేకతలు ఏంటి అంటే కనుక, ఇది వచ్చేసరికి సెన్సార్ లైట్ అనమాట. దీని ధర, ఒరిజినల్ ధర వచ్చేసరికి చూడండి ఇక్కడ 599 రూపాయలు ఉంది. ఫ్లిప్కార్ట్లో నేను ఈ లైట్ అయితే తీసుకున్నాను. దీని ధర వచ్చేసరికి 599 రూపాయలు నేను తీసుకున్నాను అనమాట. కానీ దీని ధర వచ్చేసరికి చూడండి ఫ్లిప్కార్ట్లో ఇప్పుడు 274 రూపాయలు ఉంది. చాలా చాలా తక్కువకు వస్తుంది. దాదాపుగా 274 అంటే 600 వేసుకోండి, 600 అంటే దాదాపుగా 50% ఆఫర్ ఉన్నట్టే అనమాట. సో ఈ లైట్ ఎలా పనిచేస్తుంది ఏంటి అంటే, ఈ లైట్కి దీనికి సంబంధించిన హోల్డర్ వచ్చేసరికి రెండు రకాల హోల్డర్స్ ఉంటాయన్నమాట. సో మీరు గమనిస్తే కనుక చూడండి, ఈ హోల్డర్స్లో రెండు రకాలు అంటే, ఒకటేమో మనం అట్లా లైట్ పెట్టి తిప్పేది మరలాంటిది ఒక హోల్డర్ ఉంటుంది. రెండోది వచ్చి రెగ్యులర్గా మనం ప్రతి ఇళ్లలో ఉండే ఈ పిన్స్ ఉంటాయి చూడండి, పిన్స్ లాంటి ఒక హోల్డర్ అయితే రావటం జరుగుతుంది అనమాట. దీనికి ఒక సాకెట్ అనమాట, హోల్డర్ అనమాట. సో ఇట్లా రెండు రకాలు వస్తాయి అనమాట. నేనైతే మా ఇంట్లో చాలా చోట్ల ఈ రెండో రకం ఫస్ట్ రకం హోల్డర్ మాత్రమే ఉంది, అందుకని ఇదే తీసుకున్నాను. సో కావాలంటే స్పెషల్గా మీకు హోల్డర్స్ ఏమైనా ఉంటే, దీని యొక్క ప్రత్యేకత ఏంటి అంటే కనుక సెన్సర్ అనమాట. ఇప్పుడు మనం ఈ లైట్ని మనం ఎక్కడన్నా సాకెట్లో, బాత్రూంలోనో వరండాలోనో ఎక్కడో మనం లైట్ని ఫిక్స్ చేసాం అనుకోండి, జనాల అలికిడి ఉంటేనే ఈ లైట్ అనేది పనిచేస్తుంది అనమాట. ఉదాహరణకి నేను తీసుకోవటానికి గల కారణం ఏంటంటే, మేము బెడ్రూమ్లో పడుకున్న తర్వాత హాల్లో వాష్రూమ్కి వస్తూ ఉంటాం. వచ్చినప్పుడు ఏంటంటే అన్ని లైట్లు ఆఫ్ చేస్తాం. మళ్ళీ ప్రత్యేకించి మేము వాష్రూమ్కి వచ్చినప్పుడు లైట్ ఆన్ చేయాలంటే స్విచ్ సాకెట్ని నేను ఎత్తుక్కుంటూ ఆ మొబైల్ ఫోన్ లైట్తో దేంతోనో మనం ఎత్తుక్కుంటూ రావాల్సి వస్తుంది. ఒక్కోసారి ఇక్కడ మధ్యలో ఏమైనా పెట్టిన వస్తువులు కాళ్ళకు తగిలి ఇబ్బంది పడాల్సిన చాలా సిచ్యువేషన్స్ అయితే నేను చూశాను. పెద్దోళ్ళు అయితే చాలా చాలా బాగుంటుంది ఇటువంటి లైటు. మనం ఏదన్నా రూమ్లో మనం జస్ట్ అట్లా వెళ్ళగానే మనిషి యొక్క అలికిడి మనకి ఇక్కడ ఆ రూమ్లో కనిపిస్తే వెంటనే ఇది అనేది యాక్టివేట్ అయిపోయి లైట్ అనేది వెలుగుతుంది అనమాట. బాత్రూంలో కూడా పెట్టుకుంటే చాలా బాగుంటుంది. బాత్రూంలో లైట్ పెట్టుకుంటే మనం వెళ్ళగానే లైట్ అనేది ఆన్ అయిపోతుంది అనమాట. చాలాసార్లు బాత్రూంలో పెట్టి చాలామంది ఏమంటే లైట్లు పెట్టుకొని బాత్రూమ్కి వెళ్ళిన తర్వాత మళ్ళీ వచ్చిన తర్వాత లైట్ ఆఫ్ చేయడం అనేది మర్చిపోతూ ఉంటారు అనమాట. సో మనం ఈ లైట్ బాత్రూంలో పెట్టుకున్నా సరే మనం బయటకు వచ్చేసిన తర్వాత ఆ లైట్ అనేది ఆరిపోతుంది అనమాట. సో అట్లా ఏంటంటే సెన్సార్ లైట్ అనమాట ఇది. జస్ట్ మనం ఇక్కడ ఫోల్డర్లో పెడితే కనుక మనం రాత్రిపూట అయినా వాష్రూమ్కి అట్లా వచ్చినప్పుడు, లేకపోతే ఏమైనా ఊరికి వెళ్ళినప్పుడు బయటికి ఎవరన్నా మన వాష్రూమ్లో అయినా వరండాలో ఎక్కడైనా సరే జనాలు అక్కడ అలికిడి ఉంటేనే, అంటే జనాలు తిరుగుతుంటేనే లైట్ వెలుగుతుంది అనమాట. ఎటువంటి మూమెంట్ లేకపోతే కనుక లైట్ అనేది ఆరిపోతుంది అనమాట. సో జనాలు అలికిడి లేకపోతే లైట్ ఆరిపోతుంది అనమాట. సో ఇదైతే నాకు చాలా చాలా బాగా యూస్ఫుల్ అనిపించింది. చాలా కొంటుంటాం కాకపోతే ఎప్పుడు షేర్ చేయలేదు. ఇదైతే నాకు చాలా బాగా నచ్చింది, అందుకనే నేను షేర్ చేస్తున్నాను. దీనికి సంబంధించిన లింక్ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను చూడండి. ఆటో ఆన్ అనమాట దీని పేరు. ఇది వచ్చేసరికి 9 వాట్స్ లైట్ అనమాట. 1 ఇయర్ వారంటీ అయితే ఉంది. చాలా చాలా బాగుంటుంది. వాష్రూమ్స్లో కానీ మనకి తర్వాత పార్కింగ్లో కానీ బేస్మెంట్లో కానీ తర్వాత స్టేర్స్ మెట్ల దగ్గర అయినా కూడా ఈ లైట్ని ఫిక్స్ చేసుకోవచ్చు అనమాట. సో చాలా మంచిగా ఉపయోగపడే లైట్ అయితే ఇది. ఇటువంటి ప్రమోషన్ కాదు, నేను కొన్నాను కాబట్టి మీకు చెప్తున్నాను. ఇది మీకు లింక్ అయితే నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, కావాలంటే మీరు అక్కడికి వెళ్ళి పర్చేస్ చేసుకోవచ్చు అనమాట. 275 రూపాయలు అంటే దాదాపుగా 50% కంటే తక్కువ ఆఫర్లో వస్తుంది ఇది. 50% కంటే ఎక్కువ ఆఫర్లో వస్తుంది. తర్వాత మళ్ళీ ఎప్పుడు కొనాలంటే కనుక మళ్ళీ 600 అయిపోతుంది. ఇదే చాలా బాగుంది, ఎక్కడన్నా పెట్టుకోవచ్చు. అని పెద్దోళ్ళు అంటే చాలా పర్టికులర్గా పెద్దోళ్ళు ఎవరైనా ఉంటే వాష్రూమ్కి వెళ్ళేటప్పుడు వాళ్ళు వచ్చి లైట్లు ఎత్తుక్కొని మళ్ళీ వేసి మళ్ళీ ఇబ్బంది పడుతూ ఉంటారు, తగిలితే కింద పడిపోవడం జరుగుతూ ఉంటుంది. సో అటువంటి వారికి ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది. నాకే ఉపయోగపడుతుంది అంటే వాళ్ళు పెద్దోళ్ళు ఉన్నా కానీ చిన్నపిల్లలు ఉన్నా కానీ చాలా చాలా బాగా ఉపయోగపడుతుంది అనమాట. సో అందుకనే ఈ లైట్ని అయితే నేను మీ ముందుకు తీసుకుని రావడం జరిగిందనమాట. వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, ఫ్రెండ్స్తో షేర్ చేయండి. ఈ వీడియోని హైప్ చేయడం మాత్రం మర్చిపోద్దు. ఎటువంటి డౌట్స్ ఉన్నా సరే మీరు కామెంట్ బాక్స్లో రాస్తే కనుక మీ కామెంట్కి నేను రిప్లై ఇస్తాను. మరో మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.